రవిప్రకాష్ సిలికానాంధ్ర ఆసుపత్రి కూచిపూడి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
కాకర్ల సురేష్ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే. ఎలా ఉంది ప్రజాస్పందన?
వారు చెప్పే సమస్యల లిస్టు చూస్తే మనకు స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయినా కూడా ఇంకా ఈ పరిస్థితులు ఉన్నాయా ఈ కుటుంబాల్లో?
వైసీపీ వీడి టీడీపీలోకి వచ్చిన తర్వాత టీడీపీ క్యాడర్ ఎలా ఉంది?
జిల్లా మొత్తం మీద బాగుందని
నలుగురికి అన్నం పెట్టిన వెంటనే ఆయన ఎమ్మెల్యే అవుతారు అనేది మీ ప్రత్యర్థులు
సర్వీస్ వేరు, రాజకీయం వేరు. అంటే రాజకీయం ఏంటి, వ్యాపారం చేసుకోవడానికి రాజకీయమా?
అమెరికాకి వెళ్ళిపోతాడు, మీకు అందుబాటులో ఉండరు అనేది ఓడిపోతామని భయపడి కొంతమంది చేస్తున్నారని ఎట్లా భావిస్తారు?
అంతే అంతే అంతేనండి. ఓడిపోతానే, డెఫినెట్గా ఓడిపోతాను. వీళ్ళు ఏంటంటే
అన్న, మామ, వదిన ఆ విధంగా పిలుచుకుంటున్నారు.
అవును అవును,
ఈ ఎలక్షన్ వచ్చినప్పటికి ఎందుకు ఈ బీజేపీ మతతత్వ పార్టీ
అంతే రాజకీయం కదండి. అవతల మనిషి మీద ఏం లేనప్పుడు, అవతల మనిషిని మీద ఇంకేం మాట్లాడడానికి లేనప్పుడు ఇంక ఏదో ఒకటి.
ఉదయగిరి ప్రజలకి ఎలాంటి సందేశం ఇస్తారు?
ఎమ్మెల్యేగా ఏ నాయకుడు వస్తే మీ మెరుగైన సమాజం కానీ మీ కుటుంబం అభివృద్ధి చెందుతుంది అనేది ఆలోచన చేయండి. బాబు గారు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోగానే ఆయన కళ్ళ ముందు ఉండేది 12-13 లక్షల కోట్ల అప్పు.
Welcome to RTV, నేను మీ గయాజ్ని. ఈరోజు మా ముఖ్య అతిథి వచ్చి ఉదయగిరి టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదు. సార్ నమస్తే.
నమస్కారం గయాజ్ గారు.
ఒక పక్క రాజకీయ వేడెక్కింది, అదేవిధంగా ఎండ కూడా అట్నే ఉంది.
బాగా
ఎలా ఉంది ప్రజాస్పందన? అంటే మీరు బాగా తిరుగుతున్నారు,
చాలా చాలా బాగుంది గయాజ్ గారు. ప్రజాస్పందన అయితే బ్రహ్మరథం పడతా ఉన్నారు. మనం ఏ ఏ ఇంటికి వెళ్ళినా కూడా, మనం సీతారాంపురంలో ప్రచారం చేసినా, కొండాపురంలో ప్రచారం చేసినా, అలాగే వింజమూరులో ప్రచారం చేసినా ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రతి గడపలో కూడా ఒక రకంగా చూస్తే సమస్యల వలయంలో ప్రతి కుటుంబం ఉంది. వారి దగ్గర కూర్చున్నప్పుడు వారు చెప్పే సమస్యల లిస్టు చూస్తే అది మనకు స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయినా కూడా ఇంకా ఈ పరిస్థితులు ఉన్నాయా ఈ కుటుంబాల్లో, ఇట్లా ఉండాల్సిన అవసరం ఉందా అనేది నాకు అనిపిస్తూ ఉంటుంది. ప్రతి చోట కూడా ఈ రోజుకి తాగేదానికి నీరు లేదు, వాడుకునేదానికి నీరు లేదు, అదొక మేజర్ సమస్యగా చెప్తా ఉన్నారు.
మెట్ట ప్రాంతం అది.
మెట్ట ప్రాంతం, అలాగే ఉద్యోగం లేదు. ఈ రోజున ఉదయగిరి నియోజకవర్గంలో ఏమైపోయిందంటే కొన్ని వేల కుటుంబాలు సంపాదన ఒక దగ్గర ఉంటే వాళ్ళ ఖర్చు విపరీతంగా పెరిగిపోయింది. ఆ సంపాదనకి ఖర్చుకి విపరీతమైన తేడా ఉండడం వల్ల ఆ ఫ్యామిలీలో ఒక రకమైన ఇన్బ్యాలెన్సు, పిల్లల్ని చదివించుకోలేని ఒక ఫ్రస్ట్రేషను, ఏదన్నా సడన్గా ఏదైనా హెల్త్ ఇబ్బందులు వచ్చినప్పుడు ఇంకా ఇంకా ఫ్రస్ట్రేషను ఇంకా దారుణంగా అయిపోయి వాళ్ళు ఒక రకమైన స్ట్రెస్కి లోనవడం, అలాగే వైఫ్ జాబ్ చేసుకోగలిగి కూడా జాబ్ లేని పరిస్థితి. పిల్లల్ని చదివించుకున్న వాళ్ళు పెద్దవాళ్ళు, పిల్లలు కళ్ళెదురుగా పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు లేవు. డిగ్రీ చదివిన వాళ్ళకి లేవు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకి లేవు, బీటెక్ చేసిన వాళ్ళకి లేవు, అసలు ఎవరికి ఉద్యోగాలు అనేది లేవు. ఒక కుటుంబాన్ని చూసినప్పుడు కుటుంబ వ్యవస్థ బాగా దెబ్బతిని ఉంది ఉదయగిరి నియోజకవర్గంలో చాలా చాలా ఏళ్లలో. అదొకటి స్పష్టంగా చూడడం జరిగింది. ప్రచారానికి వెళ్ళి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను, బాబు గారు కుటుంబాన్ని సపోర్ట్ చేయడానికి, ఆడపడుచులను సపోర్ట్ చేయడానికి ఏ పథకాలు అయితే తీసుకొస్తున్నారో, మా తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత బాబు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఈ పథకాలు మీకు వస్తేనే కొంత భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే వారు చెప్పిన లోకల్ సమస్యలు అన్నీ లిస్ట్ అవుట్ చేసుకొని మేము కొంత భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది. తాగునీరు గురించి కానీ, ఇంకొకటి నేను చూసింది ఏంటంటే ప్రతి చోట ప్రచారానికి వెళ్ళినప్పుడు ఆ స్ట్రీట్లో కానీ ఆ విలేజ్లో కానీ మేము తెలుగుదేశం గవర్నమెంట్ 2014-19 మధ్యలో వాటర్ ప్లాంట్ చాలా పెట్టడం జరిగింది ఎన్టీఆర్ సుజల పథకం కింద.
ఓకే.
ప్రతి ఒక్క వాటర్ ప్లాంటు పాడుపడిపోయి ఉంది. కరతమ్మ చెట్ల మధ్యలో, లేకపోతే వాటికి అసలు ఫిల్టర్లు మార్చక, మెయింటెనెన్స్ లేక. అది
అంటే మీ స్వచ్ఛంద సంస్థ ద్వారా మీ మీ
లేదు, నా స్వచ్ఛంద సంస్థ ద్వారా పెట్టినవి కాదు అవి.
ఓకే.
స్వచ్ఛంద సంస్థ ద్వారా విపిఆర్ గారు వాటర్ ప్లాంట్ కొన్ని పెట్టారు, అవి మెయింటెనెన్స్ చేస్తున్నారు, అవి బాగానే ఉంది.
అవును, పెట్టున్నాం.
నేను అనేది ఎన్టీఆర్ సుజల పథకం కింద చాలా వాటర్ ప్లాంట్లు పెట్టడం జరిగింది 2014-19 మధ్యలో మన టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు చంద్రబాబు స్కీమ్లో పెట్టడం జరిగింది.
సుజల, ఓకే. అవును, చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు పెట్టారు. అవును.
రామారావు గారు ఉన్నప్పుడు ఆ టర్మ్లో కొన్ని వందల ప్లాంట్లు పెట్టడం జరిగింది. ఆ ప్లాంట్స్ అది మన ప్రజల సొత్తు, అది ప్రజల సొత్తుతో ఏ గవర్నమెంట్ చేసినా కూడా ప్రజల సొత్తే, అది ప్రజల సొత్తుతో చేశారు, డెవలప్ చేశారు.
అవును, చేశారు.
తెలుగుదేశం పార్టీ ఆ రోజున ఆలోచించి ప్రతి ఆ ఫ్లోరైడ్ సమస్య తీర్చాలనే ఉద్దేశంతో వాటర్ ప్లాంట్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత వచ్చే గవర్నమెంట్ వైసీపీ వచ్చిన తర్వాత వాళ్ళకి ఆ బాధ్యత ఉంది, కనీసం ఆ మెయింటెనెన్స్ ఖర్చులు పెట్టి అవి మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఉంది. అవి ఎవరికి అల్టిమేట్గా ఉపయోగపడేది ప్రజలకే, ప్రజలకి నీళ్లు తాగునీరు ఇచ్చేదానికి ఇచ్చింది.
అవును,
అటువంటి కొన్ని కొన్ని వందల ప్లాంట్లు మూతపడిపోయినా కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. నేను చాలా చోట్ల వీడియో క్లిప్స్ కూడా చేయడం జరిగింది, చూపెట్టి ఆ పరిస్థితి ఎలా ఉంది ఆ ప్లాంట్ దగ్గర, దాని ఖర్చు ఎంత అయింది, దాన్ని అలా మూలపడేశారు, రేపు పొద్దున్న రిపేర్ ఖర్చు పెరిగిపోద్ది. మనం తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి మనం రిపేర్ చేసుకోవాలన్నా కూడా కాస్ట్ పెరిగిపోతుంది, ఆ మిషనరీ అంతా పాడైపోతుంది.
కాస్ట్ పెరిగిపోయింది. అవును.
సో అది క్లియర్గా చూశాను ప్రతి చోట కూడా. తర్వాత అలాగే పెద్ద సమస్యలు అంటే పొలాలకు నీళ్లు లేకపోవడం అనేది ఇంక మీకు మనకు ఇక్కడ ఉన్న ప్రాబ్లం మెట్ట ప్రాంతం కాబట్టి పెద్ద ప్రాజెక్టులు, వెలుగొండ ప్రాజెక్టు, పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్ కానీ, అలాగే సోమశిల హై కెనాల్ కానీ, ఇక్కడ మన వింజమూరులో సమ్మర్ స్టోరేజ్, ఇవన్నీ కలగానే ఉన్నాయి. ఈ ప్రాజెక్టులు ముందుకెళ్ళలేదు, అవి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. అది నాకు ఆ నమ్మకం ఉంది. వీపీఆర్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా మా గళం మేము వినిపిస్తాము. అందరం కూడా తలా చేసి ఒక పోరాటమే చేయాల్సిన అవసరం ఉంది ఆ నీళ్ల సమస్య మీద. ఇన్ని సంవత్సరాలు నడుస్తూనే ఉంది కానీ అవి ముందుకు వెళ్ళటం లేదు. గవర్నమెంట్లు మారుతూ ఉన్నాయి కానీ నత్తనడకన వెళ్తూ ఉన్నాయి.
ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, వైసీపీ వీడి టీడీపీలోకి వచ్చిన తర్వాత టీడీపీ క్యాడర్ ఎలా ఉంది? అంటే ఒక ఉదయగిరి నియోజకవర్గం కావచ్చు, మొత్తం జిల్లా మొత్తం మీద.
జిల్లా మొత్తం మీద బాగుందని జిల్లా మొత్తం మీద మాట్లాడేదానికంటే నేను నా ఉదయగిరి నియోజకవర్గం గురించి చెప్తాను. నేను ఉదయగిరి నియోజకవర్గంలో ఒక రకంగా బలం వచ్చింది, నాకు కూడా పర్సనల్గా చాలా బలం వచ్చింది. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి మంచి బలం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావడం. రీజన్ ఒకటే అండి, రీజన్ ఏంటంటే ఆయన కూడా సర్వీస్ మైండ్ తోటి ఎంతో సర్వీస్ చేస్తున్నారు ఉదయగిరి నియోజకవర్గంలో.
అంతే.
వాటర్ ప్లాంట్స్ రూపంలో కానీ, లేకపోతే వారి ఇంటికి వెళ్ళినప్పుడు ఏదన్నా సహాయం చేయడం కానీ, మాకు కష్టం ఉందని ఆయన కూడా ఏంటంటే, సో నేను ఎలా 2 ఏళ్లలో నేను చేశాను, ఆయన కూడా దాదాపుగా కష్టం ఉన్న చోట రెస్పాండ్ అయ్యారు.
అవును
ఫ్యామిలీకి కష్టం ఉంది అంటే రెస్పాండ్ అయ్యే మనస్తత్వం ఆయనది కూడా. ఆ రకంగా సర్వీస్ చేస్తున్నారు కాబట్టి ఆయన పేరు అందరికీ తెలుసు. ఉదయగిరి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థిగా అనేది కొత్త ఇది పర్సన్ ఏం కాదు, ఆయన అందరికీ తెలుసు, ఆ ఫేస్ అంతా అందరికీ తెలుసు కాబట్టి ఇది కనపడతా ఉంది.
అవును.
నేను ఓటు అడిగినప్పుడు కూడా ఎంపీ అభ్యర్థి గారికి ఓటు అడిగినా, నేను నాకు ఓటు అడిగినా కూడా క్లియర్గా వాళ్ళ ఫేస్ తెలుస్తూ ఉంది.
ఈ ఉదయగిరి నియోజకవర్గంలో కూడా చాలా చోట్ల ఆయన వాటర్ ప్లాంట్స్ పెట్టున్నాడు.
పెట్టారు, చాలా పెట్టారు, చాలా పెట్టారు. దాదాపు 100 100+ వాటర్ ప్లాంట్స్ పెట్టున్నారు. అవి కూడా కొద్ది లార్జ్ స్కేల్లో పెట్టారు. ఆ ప్లాంట్ కూడా ఏంటంటే కెపాసిటీ ఎక్కువ పెట్టి పెట్టారు. అవి చిన్న చిన్న వాటర్ ప్లాంట్స్ కాకుండా అవి అడ్రస్ చేశారు ఆయన.
సురేష్ నేను ఒక 2 సంవత్సరాల కిందట వచ్చాడు, ఊరికనే నలుగురికి అన్నం పెట్టిన వెంటనే ఆయన ఎమ్మెల్యే అవుతారు అనేది మీ ప్రత్యర్థులు విమర్శిస్తారు, దాన్ని ఏమంటారు?
అదే అవును. అంటే ఇక్కడ రాజకీయం అంటే ఇక్కడ రాజకీయం ఎట్లా ఉందంటే కొన్ని చోట్ల అబ్జర్వ్ చేస్తూ ఉంటే రాజకీయం వేరు, సర్వీస్ వేరుగా చూస్తున్నారు.
వేరు
కొన్ని చోట్ల రాజకీయ నాయకులు చూస్తున్నారు, ప్రజలేం చూడట్లేదు. అలాగా రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే కొంతమంది పెద్దలు సర్వీస్ వేరు, రాజకీయం వేరు. అంటే రాజకీయం ఏంటి, వ్యాపారం చేసుకోవడానికి రాజకీయమా? ఎందుకు చేస్తున్నారు? రాజకీయం అంటే ఏంటి? పబ్లిక్ సర్వెంట్గా మీరు సర్వీస్ చేయాలి. ఎవరికి సర్వీస్ చేయాలి? ప్రజలకు సర్వీస్ చేయాలి. అది వదిలేసి దానికి రెండు పెడద్దాలు పెట్టి నేను సర్వీస్ చేస్తే రాజకీయంలో ఉండకూడదు, రాజకీయాల్లో పనికిరారు, ఈ టైప్ ఆఫ్ వ్యూ తీసుకొస్తా ఉన్నారు.
చేస్తారు,
తీసుకొచ్చి అన్నం పెట్టడం కాదు, నేను అన్నమే కాదు పెట్టింది, అన్నా క్యాంటీన్లు మీరు మూసేశారు. వైసీపీ గవర్నమెంట్ 5 రూపాయలకి పేదోడికి అన్నం పెడతా ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం అవి మొత్తం క్లోజ్ చేశారు.
క్లోజ్ అయింది.
ఒక పక్క మీరు చేసింది తప్పు, ఎదుటోడు మళ్ళా తెలుగుదేశం అభిమాని ఒక అన్నా క్యాంటీన్ నడిపితే, దాదాపుగా సంవత్సరం నుంచి అన్నా క్యాంటీన్ నడిపితే రోజుకి 500 నుంచి 600 మందికి ఫీడ్ చేస్తూ ఉన్నాము. అది నడిపితే దాన్ని ఎగతాళిగా మాట్లాడే సందర్భం. అంటే మీరు సర్వీస్ని ఎగతాళి చేస్తున్నారు రాజగోపాల్ రెడ్డి గారు. రాజగోపాల్ రెడ్డి గారు చేసేది అంటే చాలా పెద్ద తప్పు ఇది, ఆయన మాట్లాడే మాటలు. అంటే మీరు సర్వీస్ని ఎగతాళి చేస్తున్నారు. సర్వీస్ని ఎగతాళి చేయడం అనేది కరెక్ట్ కాదు. అన్నా క్యాంటీన్ ఒకటే కాదు, నేను దాదాపుగా 15 ప్రాజెక్టులు మీకు ఇంతకుముందు కూడా నేను చెప్పున్నాను గయాజ్ గారు, అందరికీ కూడా తెలిసేడు.
అవును అవును.
ఉదయగిరి నియోజకవర్గంలో మనం చేసినవన్నీ తెలుసు. ఆ ప్రాజెక్ట్స్ అన్నీ చేస్తున్నాం, ఒకటి కాదు ఇది. అంటే మేము స్పష్టంగా సర్వే చేయించుకొని లో హ్యాంగింగ్ ఫ్రూట్స్ అంటారు. అంటే మనం ఏ లో హ్యాంగింగ్ ప్రాబ్లమ్స్ అంటే ఏ ప్రాబ్లమ్ అయితే మనం సాల్వ్ చేయగలమో సొంత నిధులతోటి అవి అన్నీ టేకప్ చేయడం జరిగింది నేను 2 ఏళ్లలో. అందుకనే రికగ్నైజ్ చేస్తున్నారు. ఊళ్ళకి వెళ్ళినప్పుడు కూడా రికగ్నైజ్ చేస్తున్నారు. ఎప్పుడో నేను 1.5 year 2 years backs help చేస్తున్నా కూడా ఈ మధ్య కూడా నిన్న కూడా ఒకరు వాళ్ళే వచ్చి చెప్తున్నారు, పలానా టైంలో పలానా సహాయం చేశారు. వాళ్ళకు హోప్ వచ్చింది, 2 ఏళ్ళు చేశాడు.
కాకర్ల సురేష్ అమెరికాకి వెళ్ళిపోతాడు, మీకు అందుబాటులో ఉండరు అనేది సోషల్ మీడియాలకు ప్రచారం అంటే మొత్తం మీద చూసి ఓడిపోతామని భయపడి కొంతమంది చేస్తున్నారని ఎట్లా భావిస్తారు మీరు?
అంతేనండి. ఓడిపోతాను, డెఫినెట్గా ఓడిపోతాను. వీళ్ళు ఏంటంటే రాజగోపాల్ రెడ్డి గారు కానీ అటు సైడ్ ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారు కానీ వీళ్ళు ఏంటంటే ఒక రకమైన దీంట్లోకి ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ వైసీపీ నుంచి వలసలు అవ్వచ్చు. దాదాపుగా ఎంతోమంది నాయకులు, ఒక వింజమూరు మండలం చూసుకుంటేనే మీరు దాదాపుగా 7 మంది ఎంపీటీసీలు ఉన్నది 12 మంది, 7 మంది ఎంపీటీసీలు దాదాపుగా టీడీపీకి వచ్చేసారు. అట్లా జెడ్పీటీసీలు వచ్చారు. నాయకత్వం అంతా వైసీపీ నాయకత్వం అంతా టీడీపీ వైపు చూసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంతమంది అయితే వాళ్ళు పుట్టినప్పటి నుంచి కాంగ్రెస్ వాదులు, తర్వాత వైసీపీలో ఉన్నారు. వాళ్ళు ఏ రోజున కూడా టీడీపీ తెలుగుదేశం పార్టీలో లేని వారు కూడా వాళ్ళకి ఆ విధానాలు నచ్చక, ఆ పద్ధతి నచ్చక ఈ రోజున తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యే సందర్భం. నిన్న ఒకరిని కలవడం జరిగింది వింజమూరులో. ఆయన ఏ రోజున కూడా తెలుగుదేశం పార్టీకి ఓటే లేదు, అసలు ఆ పార్టీలో లేరు ఆయన. అటువంటి వారు కూడా సీనియర్స్ కూడా తెలుగుదేశం పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందనేది అర్థమవుతూ ఉంది. వాళ్ళు ఏంటంటే ఒక రకంగా నన్ను ఎన్ఆర్ఐ అనేది చూపెడతారు. అంటే మీరు ఒక వృత్తిని, అంటే ఒక బతుకు తెరువు కోసం ఒక మనిషి అమెరికా వెళ్ళి సంపాదించుకొని జన్మభూమికి సేవ చేయడానికి వచ్చిన దాన్ని మీరు ఎగతాళిగా మాట్లాడుతున్నారు. అంటే ఎన్ఆర్ఐ అనేదాన్ని మీరు ఎగతాళిగా మాట్లాడుతున్నారు. విజయసాయి రెడ్డి గారు కూడా ఏదో ఎన్ఆర్ఐ అనేది ఏదో అన్నారు. అలాగే ఈయన రాజగోపాల్ రెడ్డి గారు కూడా అన్నారు. అంటే మీరు విజయసాయి రెడ్డి గారికి కానీ రాజగోపాల్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీరు ల్యాండ్ లార్డ్స్ అయి ఉండొచ్చు, గోల్డ్ స్పూన్తో పుట్టుండొచ్చు. మేమంతా ల్యాండ్ లార్డ్స్ కాదు. మేము ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో, అప్పర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళం, రైతు కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళం. మేము బతుకు తెరువు కోసం అమెరికాకి నేను వెళ్ళాను, కొంతమంది దుబాయ్కి వెళ్తారు, కొంతమంది బెంగళూరు వెళ్తారు, కొంతమంది హైదరాబాద్ వెళ్తారు.
రకరకాల
రకరకాలుగా వాళ్ళ బతుకు తెరువు కోసం వెళ్ళి, బెటర్ లైఫ్ కోసం వెళ్ళి సంపాదించుకున్న తర్వాత నా కాళ్ళ మీద నిలబడ్డాక మాకు ఫ్యామిలీ అంతా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తున్నప్పుడు ఓకే అనుకున్న తర్వాత మేము సర్వీస్ చేయడానికి రాజకీయాల్లోకి రావడం జరిగింది.
ముందుకు వచ్చారు.
అంటే మీరు దాన్ని కూడా ఎగతాళిగా మాట్లాడుతున్నారు. అది మీకే, మీ విజ్ఞతగా వదిలేస్తా ఉన్నా దాన్ని.
మొత్తం మీద అంటే ఒకటి సురేష్ గారు, ఇప్పుడు ముందు బొల్లినేని రామారావు ఇక్కడ ఎమ్మెల్యే కూడా గెలిచారు. ఇది ఇప్పుడున్న క్లిష్ట పరిస్థితులు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కూడా ఖచ్చితంగా గెలవాలి, ఇది రాక్షస ప్రభుత్వము ఎలాగైనా అన్నట్టు ఫైట్ చేస్తున్నారు. ఒక పక్క వైసీపీ వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మీ మధ్యలో గ్యాప్ అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళే వాళ్ళు టికెట్ రాకపోవచ్చు, సపోర్ట్ చేయకపోవడం ఎలా చూస్తున్నారు?
ఒకటి గయాజ్ గారు, మనం బొల్లినేని రామారావు గారిని నేను నెల్లూరులో కలవడం జరిగింది. నెల్లూరులో కలిసి ఆయన ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది.
ఆత్మీయ సమావేశం మీరు వచ్చారు.
ఆత్మీయ సమావేశానికి వెళ్ళాను నేను, ఆయనతో మాట్లాడడం జరిగింది.
అవును,
నేను, తమ్ముడు సునీల్ ఇద్దరం వెళ్ళడం జరిగింది. ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆయన స్పష్టంగా తెలుగుదేశం గెలవాలి ఇక్కడ అని క్లియర్గా చెప్తా ఉన్నారు. ఆయన ఎక్కడ కూడా చెప్తానే ఉన్నారు. అందులో నాకేం కన్ఫ్యూజన్ ఏం లేదు. రామారావు గారు కూడా సరైన టైంలో వచ్చి మాతో పాటు క్యాంపెయిన్ చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. డెఫినెట్గా జరుగుతుంది అది, నాకు ఎటువంటి డౌట్ లేదు.
అక్కడ నిన్న కూడా ఉదయగిరి ఇఫ్తార్ విందులో ఆయన ఒక్కటి కనీసం మీకు పిలవకపోవచ్చు, అయితే కనీసం తెలుగుదేశం పార్టీ నుంచి నాకు టికెట్ రాలేదు, మా సోదరుడు సురేష్కి టికెట్ వచ్చింది, ఖచ్చితంగా గెలిపించాలి, ఆయన ఇలా గెలిపిస్తే చంద్రబాబు నాయుడు సీఎం అవుతున్నాడు వాయిస్ ఎక్కడ లేదే.
అవును, అది నాకు బొల్లినేని రామారావు గారు అన్నతో అన్న బ్రదర్ అవుతారు నాకు, బంధుత్వం కూడా ఉంది. సో ఆయన సోదర సమానులు, పెద్దవాళ్ళు, వారు ఎప్పటికప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటారు, నిర్ణయం తీసుకొని వస్తారు, మళ్ళీ క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేస్తారు అనుకుంటున్నాను. వాళ్ళని విమర్శించే స్థాయి నాది కాదు. ఓ రకంగా చెప్పాలంటే ఆయన కూడా దాదాపుగా 12 సంవత్సరాలు పార్టీకి సర్వ్ చేస్తున్నారు. ఆయన టైంలో కూడా 2014-19 మధ్యలో ఆయన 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 డెవలప్మెంట్ ఆయన చేయడం జరిగింది. ఒక రకంగా ఇక్కడ డెవలప్ అయింది అంటే ఉదయగిరి నియోజకవర్గంలో రామారావు గారి వల్ల, కంభం విజయరామరెడ్డి గారు ఇద్దరు ఆ టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడే డెవలప్ అయింది. స్లోగా వస్తారు గణేష్ గారు, నాకు తెలిసి ఎటువంటి ఇబ్బంది ఉండదని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఉదయగిరి నియోజకవర్గం 8 మండలాలు మొత్తం మీరు ప్రచారం పూర్తి అయిపోయిందా?
లేదు, 8 మండలాలు డోర్ టు డోర్ అవ్వలేదు. నేను మామూలుగా గత 2 సంవత్సరాలుగా తిరుగుతూ ఉన్నాను. దాదాపు నేను 1,00,000 మంది పైగా ఆల్రెడీ కలిసి ఉన్నాను. పర్సనల్ ఇంటరాక్షన్ ఉంది నాకు, ఫోన్లో టచ్లో ఉండడం కానీ, అంతమంది టచ్లో లేకపోయినా ఏదైనా కార్యక్రమాల్లో కలవడం కానీ. అది మనం కొండాపురం మండలంలో ఇసుకపాళెంలో క్యాంపెయిన్ కిక్ ఆఫ్ చేయడం జరిగింది. మంచి రోజున ఆ రోజు చేసాము క్యాంపెయిన్ కిక్ ఆఫ్. ఆ క్యాంపెయిన్ కిక్ ఆఫ్ అయిన తర్వాత మళ్ళా మధ్యలో ఈవినింగ్ టైమ్స్ కొన్ని మండలాలు అక్కడక్కడ చేయడం జరిగింది. ఈ మీటింగ్స్ ఈ సమన్వయం చేసుకొని మనకేంటంటే ఈ రోజున ఇది ఉమ్మడి ప్రణాళిక కదా.
అంతే.
సో మనం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకత్వం అంతా కలిసి వస్తున్నారు, క్యాడర్ అంతా కలిసి వస్తున్నారు, వాళ్ళని సమన్వయం చేసుకోవాలి. అలాగే కరెంట్ ఇప్పుడు టీడీపీలో ఉన్న లీడర్షిప్ని సమన్వయం చేసుకోవాలి. అలాగే వైసీపీ నుంచి భారీగా వలసలు వచ్చినాయి. వైసీపీ నుంచి మామూలు కార్యకర్తలు కాదు, పెద్ద పెద్ద లీడర్స్ వచ్చి ఉన్నారు, వాళ్ళని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి.
అవును,
సో ఇవన్నీ మేము సమన్వయ కమిటీ మీటింగ్లు పెట్టుకొని, విపిఆర్ గారు కూడా వచ్చారు, 2 రోజులు స్పెండ్ చేయడం జరిగింది ఇక్కడ, వారితో కూడా మీటింగ్లు పెట్టుకొని, తర్వాత మేము అంత దాదాపుగా 30-30+ మీటింగ్స్ సమన్వయం, ఓన్లీ సమన్వయం కోసం మీటింగ్లు పెట్టడం జరిగింది.
సమన్వయం.
ఇవన్నీ ఏంటంటే ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు మన మండలంలో ప్రచారం చేసేటప్పుడు అని చెప్పి ఓపిక్గా ఇవన్నీ చేసుకోవడం జరిగింది. అవన్నీ కంప్లీట్ అయినాయి, సమావేశాలు మీటింగ్లు అన్నీ కంప్లీట్ అయినాయి. నాకు తెలిసి అక్కడ మేజర్ ఇష్యూస్ ఏం లేవు. సో ఓన్లీ మన ప్లానింగ్ అది చేసుకొని ఒక్కొక్క మండలంలో చేసుకుంటూ వస్తా ఉన్నాం. సీతారాంపురంలో ఒక 3 రోజులు ప్రచారం చేయడం జరిగింది. అపూర్వమైన స్పందన అక్కడ సీతారాంపురంలో. వారు నన్ను చూడగానే గుర్తుపడతా ఉన్నారు.
ఓకే.
దాదాపుగా 90% ఇంతకుముందు నేను సేవా కార్యక్రమాలు చేస్తున్నాను, నా ఫోటో చూస్తున్నారు, నా తెలుసు ఫ్లెక్సీల ద్వారా కానీ లేకపోతే నేను చేసిన సేవా కార్యక్రమాలు కానీ.
అంటే ఇంతకుముందు మీరు సేవా కార్యక్రమం, వైద్యం కానీ ఫొటోస్ తెలుసు. అవునవును,
ఇది రూరల్ అయినందువల్ల ఏమవుతుందంటే పల్లెటూరులో ఉండేదంతా పెద్దవాళ్ళు ఉన్నారు, ఎక్కువ పల్లెటూరులో పెద్దవాళ్ళు ఉన్నారు.
పెద్దోళ్ళు.
పిల్లలందరూ చదువుకోవడానికి బయటకు వెళ్ళడం లేకపోతే జాబులకు బయటకు వెళ్ళడం జరిగింది.
అవునవును.
వారికి టైం అవైలబిలిటీ ఉంది, వారు రిటైర్ అయిపోయి ఉన్నారు కాబట్టి ఆ డిస్కషన్లో ఏమవుతుందంటే మొత్తం అందరికీ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. 1-2 విషయాలు కూడా మన గురించి పాజిటివ్గా మాట్లాడి వైద్యం పల్లెలకు
మీరు వైద్యం కూడా పల్లెలకు తీసుకుని, అడవి ప్రాంతాల్లో ఉండే పల్లెలకు తీసుకుని పోయి వృద్ధులకు కూడా చేశారంటారు.
తీసుకెళ్ళాం. ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం ఒక రకంగా వృద్ధులకి బాగా హెల్ప్ అయింది.
హెల్ప్ అయింది.
29,000 మందిని మనం ట్రీట్ చేయడం జరిగింది.
వాళ్ళకి రాబోయే జబ్బులు ముందే చెప్పి ప్రివెంటివ్ టెస్టింగ్ చేసి నెల్లూరుకి పంపించి చాలామంది గుండె జబ్బులు ఆపాము. చాలామందికి ముందే మీరు డయాబెటిక్ లేకపోతే మీకు బీపీ ఉంది, మీరు ట్యాబ్లెట్స్ వాడాలి, మెడిసిన్ ఇవ్వడం కానీ అవన్నీ చేసిన దానివల్ల చాలామందికి బెటర్ హెల్త్, అంటే కంటిన్యూగా ఫాలోఅప్ చేస్తున్నారు కూడా మన వాలంటీర్స్ వాళ్ళతోటి. ఏదన్నా మళ్ళీ మళ్ళీ మెడిసిన్ వేసుకుంటున్నారా, ఇంకేదన్నా మెడిసిన్ హెల్ప్ కావాలన్నా మనం వీళ్ళు సప్లై చేయడం కానీ ఇదంతా చేస్తూ ఉన్నాము. అది చాలా అవసరం అనిపించింది నాకు. విపరీతమైన హెల్త్ క్రైసిస్ ఉంది, దానివల్ల ఇబ్బంది పడతా ఉన్నారు చాలామంది. బీపీ టెస్ట్ చేయించుకొని లేని పెద్దలు కూడా చాలామంది ఉన్నారు. ఈ రోజు వరకు బీపీ మిషన్ చూడని వాళ్ళు కూడా ఉన్నారు. అది బాగా వెళ్ళింది. సంజీవని ఆరోగ్య రథం వాళ్ళ ఊరికి వెళ్ళడం, అరుగు దగ్గర కూర్చోవడం, చెట్టు కింద పెట్టడం, అదొకటి బాగా చేశారు.
సరే.
తర్వాత మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అని అవి పెట్టినందువల్ల వాటి ద్వారా ఉమెన్ చాలామంది ట్రైన్ అయ్యారు. వాళ్ళు కూడా ఒక పాజిటివ్ ఇది ఇస్తూ ఉన్నారు. మాకు రఫ్గా దాదాపుగా 45,000 మంది డైరెక్ట్ బెనిఫిషరీస్ ఉన్నారు గారు ఇక్కడ.
ఓకే.
మేము రెండేళ్లలో మేము అడ్రస్ చేసింది అంటే నేను అన్న క్యాంటీన్ ఇది కాకుండా ఓన్లీ మిగతా బెనిఫిట్స్ మేము ఇచ్చిన వాళ్ళ పెళ్లి కానుకలు అవ్వచ్చు, రకరకాలు ఆడపడుచులు అండగా ఉండడం కానీ ఇవన్నీ చూసుకుంటే 45,000 మంది direct beneficiaries with phone numbers with photos ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
సో దాంతో ఏంటంటే ఆ కరస్పాండెన్స్ వాళ్ళతో ఆ కమ్యూనికేషన్ మాకు ఈజీ అయింది. ఇప్పుడు డోర్ టు డోర్ ఇప్పుడు వెళ్తా ఉంటే వాళ్ళు రికగ్నైజ్ చేస్తున్నారు. నాకు టైం సరిపోద్ది, నాకు ఇంకా 33 డేస్ ఉంది.
అవును. లోకేష్ బాబు గారు ఏమైనా వస్తారా ఈలోపు ఏమైనా?
ఇప్పుడు వరకైతే షెడ్యూల్ లేదు గణేష్ గారు. నాకు తెలిసి శంఖారావం ఉన్నది ఇంతకుముందు, అది పోస్ట్ పోన్ అయింది, తెలియదు ఇప్పుడు ప్లాన్ అయితే తెలియదు నాకు.
అంటే మీ ప్రైవేట్ సర్వేలో కాకర్ల సురేష్ ఉదయగిరి నియోజకవర్గంలో 10,000 ప్లస్లో ఉన్నారని రిజల్ట్ వచ్చింది అంటారు, ఇది కరెక్టేనా?
10,000 ప్లస్ అని కాదు. మేమేం చేస్తున్నామంటే ఇంతకుముందు నాకు టికెట్ వచ్చిన టైంకి నెగిటివ్లో ఉన్నాం, గ్రాఫ్ కొంత నెగిటివ్ ఉంది, అంటే బ్యాలెన్సింగ్ లేదు కరెక్ట్గా, అది ప్రైవేట్ సర్వేలో సరిగా వెళ్ళలేదు అవి. తర్వాత మేమేం చేసామంటే ప్రచారానికి వెళ్ళినప్పుడు, అంటే మనం డోర్ టు డోర్ ప్రచారం చేసే ముందు ఎట్లా ఉంది, మనం ఐవీఆర్ఎస్ కాల్స్ కావచ్చు, లేకపోతే ఇంకో రకమైన ప్రైవేట్ సర్వేలు అవ్వచ్చు.
దొడ్డు.
తర్వాత ఐవీఆర్ఎస్ మనం ప్రచారం చేసి ఇచ్చిన తర్వాత ఎలాగ ఉంది మనకనేది చూసుకుంటే డ్రాస్టిక్గా గ్రాఫ్ పెరుగుతూ ఉంది. అంటే పాజిటివ్లోనే ఉన్నాం అప్పుడు కూడా, ముందు కూడా, ఇంకా అది గ్రాఫ్ పెరుగుతూ ఉంది. మంచి స్పందన ఉంది. వాళ్ళు ఒక రకమైన చేంజ్ కోరుకుంటున్నారు ఇక్కడ. వాళ్ళు ఒకటంటే గయాజ్ గారు, వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉందంటే పార్టీలని కాసేపు పక్కన పెడుతున్నారు.
ఓకే.
పార్టీలని పక్కన పెట్టి మనకు ఏ ఎమ్మెల్యే కరెక్ట్, ఇక్కడ ఎవరు ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిస్తే మనకు మంచి జరుగుద్ది, కాకర్ల సురేష్ బెటరా, కాకర్ల సురేష్ పరిగెత్తి చేయగలరా, లేకపోతే రాజగోపాల్ రెడ్డి గారు పరిగెత్తి చేయగలరా, లేకపోతే ఎవరు కసిగా పనిచేయగలరు, ఎవరు డెవలప్మెంట్ మీద అవగాహన ఎక్కువ ఎవరికి ఉంది, ఎవరు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, రాజగోపాల్ రెడ్డి గారికి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, అట్లాగే ఎంపీ అభ్యర్థులు కూడా వేమిరెడ్డి గారికి కానీ విజయసాయి రెడ్డి గారిని కంపేర్ చేసి చూసుకుంటున్నారు వాళ్ళు.
మనకు మేలు జరుగుద్ది.
ఎందుకు చూసుకుంటున్నారంటే ఉదయగిరి నియోజకవర్గంలో రాజకీయ చైతన్యం చాలా ఎక్కువ, పర్సన్ బేస్డ్ కూడా చూస్తారు ఇక్కడ, పార్టీలే కాకుండా పర్సన్ బేస్డ్ కూడా వీళ్ళు నిజంగా చేయగలరా అనేది ఆలోచించి చూస్తున్నారు.
అవును. అవును.
కాబట్టి ఆ దాంట్లో ఏంటంటే నాకు ఎడ్జ్ క్లియర్గా ఉంది, నేను చేసి చూపెట్టున్న రెండేళ్లలో నేను మొత్తం నా కార్యక్రమాలన్నీ అయ్యే ఉన్నాయి. ప్లస్ నేను యువకుడిని కాబట్టి దానికి తగ్గ ఇది ఆలోచన వాళ్ళు చేస్తూ ఉన్నారు. సో అందుకని ఆ ఎడ్జి నాకు క్లియర్గా కనపడతా ఉంది. నాకు ఎటువంటి డౌట్ లేదు గయాజ్ గారు. ఓన్లీ మెజారిటీ ఎంత వస్తుంది అనే దాని మీద డౌట్ తప్పితే మాకు ఇంకా వేరే డౌట్ ఏం లేదు. అలాగే మనం ఎక్కువ ఇంకా కూడా ఎక్కువ వెళ్ళి డోర్ టు డోర్ చేసి ఇంకా మనం పెంచుకుంటూ వెళ్ళడం అంతే.
అంటే ఎందుకు మామూలుగా రాజకీయం కాకుండా వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారు?
నేనైతే పోను, నేనైతే వ్యక్తిగత దోషాలకు అసలు సమస్య లేదు. ఫ్యూచర్లో కూడా చూస్తారు కదా, నేను
అమెరికాకి వెళ్ళిపోతాడు, ఆయన ఉండడు, ఇది అనేది అట్లా బాగా బాగా ప్రచారం అయితే.
అమెరికాకి వెళ్ళిపోతాడు. అమెరికా అంటే నాకు ఏంటంటే ప్రాబ్లం ఏముందంటే ఇద్దరు పాలిటిక్స్ ఇద్దరు పోటీ చేస్తున్నప్పుడు ఏంటంటే ప్రత్యర్థి మీద ఏమున్నాయని చూస్తారు ముందు. అవి వాళ్ళు చూసినప్పుడు నా మీద ఏం మచ్చలేదు, నేను అమెరికాలో నా మీద ఏం మచ్చలేదు, ఇక్కడ కూడా ఏం మచ్చలేదు, నేను క్లియర్గా ఉన్నాను. పలకరించడం కానీ నా పలకరింపు కానీ క్లియర్గా నేను ఉన్నాను, నా చేసే పని క్లియర్గా చెప్తున్నాను, నాకు ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు. నేను క్లియర్గా 2.5 సంవత్సరాల క్రితం 2 సూట్ కేసులు తీసుకొని 2 సూట్ కేసులు బట్టలతోటి వింజమూరులో దిగాను. కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ పెట్టుకున్నాను.
ఓకే.
ట్రస్ట్ పెట్టి అంతకుముందే సర్వే చేయించుకొని మేము క్లియర్గా ఆ రోజు నుంచి చెప్తాను, రాజకీయంగా అవకాశం వచ్చినా కాకపోయినా మేము మా ఫ్యామిలీ నుంచి ట్రస్ట్ కంటిన్యూ అవుతుంది.
ఫస్ట్ నుంచి మీ ఫ్యామిలీ.
డే 1 నుంచి చెప్తున్నాం. మేము ఇప్పుడు 2 సంవత్సరాల క్రితం చెప్పాను నేను అది ఆ విషయం.
ఓకే ఓకే.
మా ఫ్యామిలీ కూడా చెప్పారు, నేనే కాదు, తమ్ముడు చెప్పాడు, నాన్న చెప్పారు, మా ఫ్యామిలీ అంతా కూడా కమిట్ అయి ఉన్నాం మేము. మాకు చాలు, మేము సంపాదించుకున్న చాలు, మేము కొంత ఉదయగిరి నియోజకవర్గానికి పెట్టాలనుకున్నాము, డెవలప్ చేయాలని నేను డెసిషన్ తీసుకున్నామని చెప్పి ఫ్యామిలీ చెప్పారు. నేను ఒక్కనే చెప్పడం కూడా కాదు. సో ఆ రోజు క్లియర్గా అనుకున్నాం, దానికి తగ్గగా వెళ్తా ఉన్నాం. అనుకోకుండా మనకు బాబు గారు అవకాశం ఇచ్చారు ఎమ్మెల్యే అభ్యర్థిగా. తెలుగుదేశం కుటుంబం అయినందువల్ల మా సర్వీసెస్ చూసి ఆయన క్యాపబుల్ క్యాండిడేట్ అని నమ్మిన తర్వాతనే ఇవ్వడం జరిగింది. బాబు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళు వాళ్ళు చేసుకున్న సర్వేలు అవ్వచ్చు, వాళ్ళు మనం నమ్మిన తీరు అవ్వచ్చు, అవకాశం వచ్చింది. అవకాశం వచ్చిన తర్వాత ముందుకు పోతున్నాము. నేను ఇక్కడికి ఆల్రెడీ మూవ్ అయిపోయాను, 2 సంవత్సరాల క్రితం మూవ్ అయిపోయాను. ఇక్కడ ఇంత పెద్ద ఆఫీస్, ఇది ఆఫీస్ కట్టుకున్నాము, ఇంకో పెద్ద ఇల్లు కూడా కట్టబోతాం.
అవును, ఇల్లుగా.
ఆల్రెడీ ఒక ఇల్లు ఉంది, ఇంకో ఇల్లు కట్టబోతున్నాము. తర్వాత నాకు ఇండియాలో కూడా నాకు ఎక్కడ హౌస్ లేదు. ఇక్కడ వింజమూరులో చెప్తే నాకు ఎక్కడ వేరే ప్లేస్ ఇల్లు కూడా లేదు. నెల్లూరులో పేరెంట్స్ ఉంటున్నారు. ఇంకా నేను ఆడిపోతాను. ఇక్కడ మా వరికుంటపాడు ఎర్రంరెడ్డిపల్లిలో మా నాన్న మా ఫ్యామిలీ జనరేషన్స్ 7-8 జనరేషన్స్ నుంచి అక్కడే ఉన్నారు వాళ్ళు. మొత్తం మా తాత మున్సుబ్గా చేశారట, తర్వాత మళ్ళీ చాలా జనరేషన్స్ ఉన్నారు వాళ్ళు.
ఓకే.
అలాగే ఇంకొక తాత మా అమ్మ తరపున బంధుత్వం అంతా మొత్తం సిద్ధనకొండూరు.
మీ బంధువర్గం మొత్తం ఇక్కడే.
నేను చిన్నప్పుడు అక్కడంతా పెరిగిన పరిస్థితి. అలాగే మా మామగారు ఇల్లు జలదంకి కమరపాలెంలో ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు ఇక్కడే ఉన్నారు. మిగతా బంధువులందరూ 8 మండలాల్లో ఉన్నారు. ఇన్ని రూట్స్ పెట్టుకొని నాకు క్లియర్గా మేము డైరెక్షన్ ఉంది, నేను ఇక్కడే ఉండాలని వచ్చినప్పుడు ఎక్కడ పోతాను, నేను ఎందుకు పోతాను, పోవాల్సిన అవసరం ఏముంది?
అవును.
నేను చెప్పాను క్లియర్గా, నేను ఉద్యోగంలాగా చేయడానికి వచ్చాను, ఇది అక్కడ చేసి జాబ్ ఇక్కడ చేస్తాను.
సురేష్ గారు, ఇంకొకటి, ఈ మధ్యకాలంలో ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా సతీమణి ప్రశాంత్ రెడ్డి మీద వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారు, పర్సనల్ విషయాలు.
అవును, తప్పండి, అది తప్పు, చాలా తప్పు అది.
మీరు ఎలా చూస్తారు దాన్ని?
అదే కదా ఇక్కడ అదే ఒక రాజకీయాల్లో విలువలు పోతూ ఉన్నాయి, విలువలు పోతూ ఉన్నాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు రాజకీయాల్లో విలువల కోసమే వాళ్ళు వచ్చారు, వాళ్ళకి అసలు అవసరం కూడా లేదు.
అవసరం.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబానికి రాజకీయాల్లో అవసరం కూడా లేదు వాళ్ళకి. అయినా కూడా విలువలు పెంచడానికి వాళ్ళు ఏదో ఒకటి చేయాలా, సమాజానికి ఆల్రెడీ చేస్తున్నారు ఇంకా చేయాలి అన్న ఉద్దేశంతో వచ్చిన వాళ్ళే కానీ వాళ్ళు ఏం ఆశించి వచ్చిన వాళ్ళు కాదు. ఇక్కడ మొదటి నుంచి కూడా ఏంటంటే రాజకీయాల్లో కొంత గాడి తప్పింది, రాజకీయం గాడి తప్పింది ఇక్కడ. ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడా ఉమెన్ మీద వెళ్ళడం, మాట్లాడితే వాళ్ళ మీదకి వెళ్ళడం, వాళ్ళ మీద ఏదో ఒకటి మాట్లాడడం, పర్సనల్ లైఫ్స్లోకి వెళ్ళడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు.
చేస్తాను.
ఇవి మారాల్సిన అవసరం ఉంది. నాకు తెలిసి మారుతుందనే నేను అనుకుంటున్నా. ఇదంతా టెంపరీ, కొంత బ్యాలెన్స్ చేయలేని కరెక్ట్గా వెళ్ళట్లేదు. ఇది ఒక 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 సిచ్యువేషన్ వచ్చినప్పుడు నెక్స్ట్ 5 ఇయర్స్లోనో 10 ఇయర్స్లోనో డెఫినెట్గా ఇది చేంజ్ వస్తుంది. ఇంకొకటి నెల్లూరు జిల్లాలో కూడా ఎప్పుడు నేను చిన్నప్పటి నుంచి నేను రాజకీయాలు అందరూ నాకు పాలిటిక్స్ ఇంట్రెస్టే కాబట్టి చిన్నప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తుండేవాడిని. చాలా ఉన్నత విలువలు కలిగిన రాజకీయ నాయకులు ఉన్నారు ఇక్కడ నెల్లూరు డిస్ట్రిక్ట్లో కూడా.
అవును అవును, మొదటి నుంచి ఉన్నారు కదా.
మొదటి నుంచి కూడా మీరు కూడా చిన్నప్పటి నుంచి చూసే ఉండి ఉంటారు.
అవును, ఏసీ సుబ్బారెడ్డి, బెజవాడ గోపాలరెడ్డి గారు, అవును, పెద్ద పెద్దలు, ధనికుల నరసింహ కానీ, అవును, మాదాల జానకిరామ్, అవును,
బెజవాడ గోపాలరెడ్డి గారి దగ్గర నుంచి, బెజవాడ పాపిరెడ్డి గారి దగ్గర నుంచి పెద్ద పెద్ద వాళ్ళు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కానీ, ధనేకుల నరసింహులు గారు కానీ, ఇక్కడ మాదాల జానకిరామ్ కానీ, వీళ్ళందరూ ఎంతో ఉన్నత విలువలతోటి రాజకీయం చేసిన వాళ్ళు. ఎప్పుడు కూడా పర్సనల్గా దూషణలకు పోవడం కానీ, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడడం కానీ ఎప్పుడు చేసింది లేదు.
దోషించారు.
ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చాకనే స్టార్ట్ అయింది ఇదంతా.
ఇవి మాట్లాడేది ప్రజలు గమనిస్తానే అంటారా?
డెఫినెట్గా అబ్జర్వ్ చేస్తారు. నాకు వేరే నియోజకవర్గాల్లో అబ్జర్వ్ చేస్తారో లేదో తెలియదు కానీ ఉదయగిరి నియోజకవర్గంలో మొదలు డెఫినెట్గా అబ్జర్వ్ చేస్తారు, డెఫినెట్గా అబ్జర్వ్ చేస్తున్నారు.
ఉదయగిరి ప్రజలు.
అందులో వాళ్ళు డెఫినెట్గా దాని అవుట్కమ్ ఉంటుంది. దానికి వాళ్ళు ఎవరైతే ఆ విధంగా చేస్తున్నారో వాళ్ళకి ఆ పెనాల్టీ అయితే పడుతుంది, డౌట్ లేదు.
ఇంకొకటి నేను ఒకటి చెప్తా, అంటే ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కువగా అంటే కుల మతాలు అసలు లేవు. ఏ విలేజ్కి వెళ్ళినా ఏ మతమైనా అన్న, మామ, వదిన ఆ విధంగా పిలుచుకుంటున్నారు.
అవును అవును,
ఈ ఎలక్షన్ వచ్చినప్పటికి ఎందుకు ఈ బీజేపీ మతతత్వ పార్టీ ఇట్లా కలిసింది, లేకుంటే ఇది ఇది అది అనేది ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు?
అంతే రాజకీయం అండి, అంతే రాజకీయం కదండి. అవతల మనిషి మీద ఏం లేనప్పుడు, అవతల మనిషిని మీద ఇంకేం మాట్లాడడానికి లేనప్పుడు ఇంక ఏదో ఒకటి టూల్స్ ఏదో ఒకటి ఎత్తుక్కుంటారు కదా. ఇంకా బీజేపీ మతతత్వ పార్టీ అనో లేకపోతే ఇంకోటి ఇంకోటనో. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇక్కడ కూడా ఆ టాపిక్ వచ్చినప్పుడు నేను ప్రజలకు నేను క్లియర్గా చెప్తా ఉన్నాను.
మీరు ప్రజలకి ఏం చెప్తారు ఈ విషయం మీద? ఏం చెప్తారు?
నేను ఒకటే చెప్తాను, అక్కడికి వచ్చినప్పుడు కూడా ఒకటే చెప్తాను. రేపు పొద్దున బాబు గారు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోగానే, ముఖ్యమంత్రి చైర్లో కూర్చోగానే ఆయన కళ్ళ ముందు ఉండేది 12-13 లక్షల కోట్ల అప్పు. అమరావతి చూసుకుంటే మొత్తం అంతా నాశనం చేసి పెట్టారు. అమరావతిలో ఆడ ఏమీ లేదు, అంతా దాన్ని కన్స్ట్రక్షన్ ఇప్పుడు మళ్ళీ దాన్ని గాడి మీద పెట్టి, ట్రాక్ మీద పెట్టి దాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలంటే ఆల్రెడీ చాలా డ్యామేజ్ అయిపోయింది. సో అదంతా కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ నడపాలి. ఈ ఖర్చులు ఇవన్నీ దాని గురించి ఆలోచించి బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరైనా వాళ్ళు ఆంధ్ర రాష్ట్రం గురించి ఆలోచించి బీజేపీతో పొత్తు పెట్టుకున్నారే కానీ ఇంకొకటి ఏం కాదు. అది రేపు పొద్దున్న రాబోయేది మన బీజేపీ గవర్నమెంట్. అలాగే మోడీ గారు కూడా చాలా పథకాలు ఉన్నాయి, చాలా పథకాలు ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో కూడా దాదాపుగా 28,000 మంది బెనిఫిషియర్స్ ఉన్నారు.
అవును,
డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడుతుంటే బీజేపీ నాయకత్వంతో వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంది. సో ఆ పథకాలు కూడా అసలు బీజేపీ నుంచి ఆ పథకాలు వచ్చినాయని కూడా చెప్పడం లేదు ఎవరు, చెప్పకుండా అన్నీ మేమే చేసాము అనే పరిస్థితి వైసీపీ పరిస్థితి. సో ఈ ఏదో ఒకటి ఎక్కడో చోట రిలీజియన్స్ మధ్యనో లేకపోతే ఇంకోటి ఇంకోటి మధ్య కులాల మధ్యనో ఏదో ఒకటి చిచ్చు పెట్టి అది అది ఆ మాటలు మాట్లాడి ఈ మాటలు మాట్లాడి ఏదో చేయాలని కానీ ఇవన్నీ ఎవరు నమ్మరు.
అంటే ఓటు బ్యాంక్ కోసం అంట
ఓటు బ్యాంక్ కోసం ఇవన్నీ ఎవరు నమ్మరు గయాజ్ గారు. ఇప్పుడు ఇక్కడ ఆ రోజులు పోయినాయి, ఇవన్నీ నమ్మి బ్లైండ్గా నమ్మే పరిస్థితి లేదు. మేము క్లియర్గా ఒకటే చెప్తా ఉన్నాం, మన మైనార్టీ సోదరులతో కూర్చొని మాట్లాడినప్పుడు కానీ ఇంకెవరితోనో కూర్చొని మాట్లాడినప్పుడు కూడా ఆడపడుచులకు చెప్పేటప్పుడు కానీ, అమ్మ అది కాదు, మీరు ఆలోచించేయండి, కుటుంబం ఇది, మీ కుటుంబం ఏంటి అనేది ఆలోచించుకోండి. మీ కుటుంబానికి ఏ రాజకీయ నాయకుడు వస్తే మీకు మేలు జరుగుద్ది, మీ ఊరికి ఏ రాజకీయ నాయకుడు వస్తే మేలు జరుగుద్ది అనేది ఆలోచన చేయండి. ఎక్కడో ఢిల్లీ లెవెల్లో గవర్నమెంట్లో అఫిలియేషన్స్ వాటన్నిటి వల్ల ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో మీ ఇంటి మీద పడే ఎఫెక్ట్ ఏముంటుంది, మీకు అండగా నేను ఉంటాను, మీకు ఏమి వాళ్ళు చెప్పే నేను నమ్మమాకండి, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తాను. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మీ పిల్లలకు ఉద్యోగాలు కావాలి, మీకు సంపాదన పెరగాలి, మీరు మీ బెటర్ లైఫ్ మీకు కావాలి, మీరు అదే ఆలోచన చేయండి. దానికి ఏ లోటు లేకుండా మీకు ఏ నాయకుడు వస్తే మీకు కరెక్ట్గా ఉంటుంది అనేది ఆలోచన చేసుకుని చెప్తాము.
అంతేలే, ఏ పార్టీ వచ్చినా వాళ్ళ ఆచారాలు వాళ్ళు పాటించుకుంటారు, దాన్ని ఇచ్చేసే ఇది.
పాటించుకుంటూ ఉంటారు. 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ ఏ మన మైనారిటీ సోదరుని కానీ లేదా సోదరుని కానీ ఎక్కడన్నా ఏమైనా చిన్న ఇబ్బంది జరిగిందా? అసలు ఇంతకుముందు మామూలు ఎన్టీఆర్ గారు అసలు పార్టీ పెట్టినప్పుడు మొత్తం అందరు కలిసిన పార్టీ ఇది, అందరూ కలిసి మోసిన పార్టీ.
లాల్జానీ భాష, ఇంతకుముందు లాల్జానీ భాషకు అదేవిధంగా షరీఫ్ గారికి కూడా పెద్దపీట
షరీఫ్ గారికి ఎంతోమంది పెద్దపేట వేసిన పార్టీ ఇది తెలుగుదేశం పార్టీ.
వేసిన పార్టీ అది.
మాట్లాడుతుంటారు, అందరు నమ్మరు కదా.
చివరిగా ఉదయగిరి ప్రజలకు మీ మీద వస్తున్న ఆరోపణలకు కానీ విమర్శలకు కానీ మీరైతే నేను వ్యక్తిగత ఎవరిని దూషించను, ప్రజలు నేను ఏంటనేది తెలుసు, ఖచ్చితంగా నాకు గెలిపిస్తున్నారు అంటున్నారు. ఉదయగిరి ప్రజలకి ఎలాంటి సందేశం ఇస్తారు?
నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాల ఆడపడుచులకి, సోదరులకి, యువతకి, పెద్దలకి, మేధావులకి, మీడియా మిత్రులకి కానీ నేను విన్నవించే అదేంటంటే, మీ ఆలోచన విధానం, మీరు ఏ నాయకుడు ఎమ్మెల్యేగా ఏ నాయకుడు వస్తే మీ మెరుగైన సమాజం కానీ మీ కుటుంబం అభివృద్ధి చెందుతుందనేది ఆలోచన చేయండి. అలాగే మీరు ఏ పార్టీ అయితే ఇక్కడ ఏ పార్టీ అయితే అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ డెవలప్మెంట్ జరిగిందో, ఏ పార్టీలు ఉన్నప్పుడు డెవలప్మెంట్ జరగలేదో, దాదాపుగా స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 ఏళ్ళలో ఏం జరిగింది స్పష్టంగా చూసుకున్న తర్వాత మీ నిర్ణయం మీరు తీసుకోండి అని నేను విన్నవించుకుంటా ఉన్నాను. నేను చెప్పదలుచుకున్నది అదేనండి. అలాగే విపిఆర్ గారి గురించి కూడా ఎంపీ అభ్యర్థిగా ఆయన కానీ నేను కానీ మేమిద్దరం చేసింది మీకు తెలుసు, ఏం చేసాము సరే, మేము చేసిన సర్వీస్ చూడండి, మేము ఎలా చేసామనేది చూడండి, దాన్ని బట్టి ఆలోచన చేసుకొని మా మీద ఆరోపణలు చేసినా కూడా ఆరోపణలు మీరు గమనించాలి. మీరు గమనించి ఆ ఆరోపణల్లో పసుందా లేదా, వాళ్ళు ఎందుకు ఆరోపణలు చేస్తున్నారు అనేది అవి ఆలోచించుకొని మీరు మా ఇద్దరికి కూడా రేపు జరగబోయే మే 13 ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్లో ఇద్దరిని భారీ మెజారిటీతోటే మేము ఉమ్మడి అభ్యర్థులం. మేము బీజేపీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులమైన మేము ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కానీ నన్ను కానీ మీ అమూల్యమైన ఓటుతో అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఇది పరిస్థితి. ఉదయగిరి నియోజకవర్గంలో గత 2.5 సంవత్సరాల నుంచి సేవ కార్యక్రమం చేస్తూ వచ్చాను. పైసా ఆశించకుండా తన సొంత డబ్బులతోనే సేవా కార్యక్రమం చేస్తున్నాను. ఎమ్మెల్యే అధికారంలో ప్రభుత్వంలో ఉంటే ప్రజలకు మరింత సేవ చేయవచ్చు. నేను పుట్టి పెరిగిన ఉదయగిరి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేయవచ్చనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాను. ఎప్పటికీ నేను ఎవరికి దూషించడం కానీ వ్యక్తిగత దూషణకు ఎప్పుడు ఇచ్చేని ప్రజలే వాళ్లకు గుణపాఠం చెప్తారు. ఖచ్చితంగా ఉదయగిరి ప్రజలు 2024 రేపు జరిగిపోయే ఎన్నికల్లో నన్ను ఎమ్మెల్యే చేస్తారని కూడా ఆయన ఆశాభావం వ్యక్తపరుస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్ గయాజ్, RTV Nellore నుంచి. సార్ నమస్తే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.